గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీమద్ రామాయణం పారాయణ బాలకాండ జరుగుతూ ఉంది ప్రస్తుతం. ఇప్పటి వరకు శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి అనుగ్రహించినటువంటి రామాయణాన్ని సంస్కృత శ్లోకాలు పారాయణగా రోజుకి ఒక సర్గ చొప్పున పారాయణ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు పద్దెనిమిది సర్గలు పరిసమాప్తమయ్యాయి. పంతొమ్మిదవ సర్గలో ఉన్నాం. ఏకోన వింశ సర్గ దగ్గర మనం ఉన్నాం. ఈ యొక్క రామాయణ పారాయణ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అభివృద్ధి, ప్రజల అభివృద్ధి కొరకు, అలాగే ఇక్కడ ఏర్పడినటువంటి రెవెన్యూ సమస్యలు, భూ సంబంధమైనటువంటి సమస్యలన్నీ కూడా అతి త్వరగా పరిష్కారం జరిగి ఈ ప్రాంతమంతా సస్యశ్యామలం అవ్వాలి, ప్రజలంతా సుఖశాంతులుగా ఉండాలి అని సంకల్పంతో ఈ యొక్క రామాయణ పారాయణ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క పారాయణలో ఈ పూట సందర్భాన్ని మనం తెలుసుకుందాం. అధా ఏకోనవింశ సర్గః. దశరథ మహారాజు అశ్వమేధయాగం చేయుట, తర్వాత పుత్రకామేష్టి యాగాన్ని చేసిన తర్వాత దశరథ మహారాజు చేసినటువంటి యాగ ఫలితం వలన దేవతలందరూ కూడా సంతృప్తి చెంది బ్రహ్మాది దేవతలు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం చేత ప్రాజాపత్య పురుషుడు ద్వారా ఒక పాయసాన్ని వెండి పాత్రలో, వెండి మూత కలిగినటువంటి ఒక బంగారుపు పాత్ర, ఆ పాత్రలో పాయసాన్ని నింపి దేవతలు అగ్నిహోత్రుడు ద్వారా ప్రాజాపత్య పురుషుడు ద్వారా పంపిస్తారు. అశ్వమేధయాగాన్ని చేసినటువంటి దశరథ మహారాజు సర్వ పాప హరణం జరిగి పాపాలన్నీ తొలగిపోయినటువంటి దశరథుడు యాగాన్ని పుత్రకామేష్టి యాగం చేయగా ఆ యొక్క పుత్రుల కోరిక దశరథ మహారాజుకు నెరవేరుతుంది. నెరవేరింది అని చెప్పటానికి సంకేతంగా జరుగుతూ ఉన్నటువంటి యజ్ఞంలో నుండి ప్రాజాపత్య పురుషుడు ఒక దివ్యమైనటువంటి రూపాన్ని ధరించి, గొప్ప వస్త్రాలు ధరించి, గంభీరమైనటువంటి కంఠంతో ఆకాశమంత ఎత్తుగా ఉన్నటువంటి ఒక రూపం వచ్చి బంగారు పాత్ర తీసుకొచ్చి, ఇదిగో దశరథ మహారాజా, నీవు చేసినటువంటి యజ్ఞ ఫలితం ఇదిగో ఈ పాయసం, దీన్ని దేవతలు